భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై రెండు యొక్క వివరణ. ఆర్టికల్ మూడు వందల ఇరవై రెండు పబ్లిక్ సర్వీస్ కమిషన్ల ఖర్చులు. పాఠ సారాంశం. Union Public Service Commission U P S C లేదా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల ఎస్పీఎస్సీలు యొక్క అన్ని ఆర్థిక ఖర్చులు వాటి సభ్యులు మరియు సిబ్బంది జీతాలు, భత్యాలు మరియు పెన్షన్లతో సహా వర్తించే విధంగా యూనియన్ లేదా సంబంధిత రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్లో వసూలు చేయబడతాయని ఈ ఆర్టికల్ పేర్కొంది. అర్థం చేసుకోవడానికి ముఖ్య అంశాలు. ఒకటి. ఆర్థిక స్వాతంత్ర్యం. ఈ ఆర్టికల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు ఆర్థిక భద్రత మరియు స్వయం ప్రతిపత్తిని అందిస్తుంది. వాటి ఖర్చులు పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభలో సాధారణ ఓటింగ్కు లోబడి ఉండవు. రెండు. కన్సాలిడేటెడ్ ఫండ్పై వసూలు చేయబడుతుంది. దీని అర్థం వార్షిక ఆమోదం అవసరం లేకుండా డబ్బు స్వయంచాలకంగా మంజూరు చేయబడుతుంది. యూపీఎస్సీ కోసం ఖర్చులు భారతదేశ కన్సాలిడేటెడ్ ఫండ్పై వసూలు చేయబడతాయి. రాష్ట్ర పీఎస్సీల కోసం ఖర్చులు రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్పై వసూలు చేయబడతాయి. మూడు. ఈ నిబంధన యొక్క ఉద్దేశ్యం కమిషన్ స్వాతంత్ర్యాన్ని కాపాడటానికి, ప్రత్యేకంగా పౌర సేవకులను ఎంపిక చేసేటప్పుడు లేదా సేవా విషయాలపై ప్రభుత్వానికి సలహా ఇచ్చేటప్పుడు వారు రాజకీయ లేదా ఆర్థిక ఒత్తిడి నుండి విముక్తి పొందేలా చేస్తుంది. నాలుగు. అన్ని ఆర్థిక అవసరాలను తీరుస్తుంది. చైర్మన్ మరియు సభ్యుల జీతాలు, భత్యాలు, ప్రయాణం, గృహ నిర్మాణం మొదలైనవి. పదవీ విరమణ చేసిన సిబ్బందికి పెన్షన్లు. కమిషన్ యొక్క ఇతర పరిపాలన మరియు కార్యాచరణ ఖర్చులు. ఇది ఎందుకు ముఖ్యమైనది? ప్రభుత్వ ఉద్యోగాలకు న్యాయమైన నియామకాలకు పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ముఖ్యమైన రాజ్యాంగ సంస్థలు. ఆర్టికల్ మూడు వందల ఇరవై రెండు వారి పనితీరు నిష్పాక్షికంగా మరియు ప్రభావవంతంగా ఉండేలా చేస్తుంది. రాజకీయ నాయకత్వంలో మార్పులు లేదా బడ్జెట్ చర్చల ద్వారా ప్రభావితం కాదు. భారత సంవిధానము భాగము పద్నాలుగు. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము రెండు. పబ్లికు సేవా కమీషనులు. ఆర్టికల్ మూడు వందల ఇరవై రెండు. పబ్లికు సేవా కమీషనుల ఖర్చులు. సంఘము యొక్క లేక రాజ్యము యొక్క పబ్లికు సేవా కమీషను సభ్యులకు లేక సిబ్బందికి లేక వారి విషయమై చెల్లించదగు జీతములు, బత్తెములు మరియు పింఛనులతో సహా ఆ కమీషను ఖర్చులు భారత సంచిత నిధిపై లేక సందర్భానుసారముగా రాజ్య సంచిత నిధిపై ప్రభారమై యుండవలెను.
The Constitution of India. Part fourteen. Services under the Union and the States. Chapter two. Public Service Commissions. Article three hundred twenty-two. Expenses of Public Service Commissions. The expenses of the Union or a state public service commission, including any salaries, allowances and pensions payable to or in respect of the members or staff of the commission, shall be charged on the Consolidated Fund of India or, as the case may be, the Consolidated Fund of the state.